రేపే మంగళవారం. ఇలా మంగళవారం రోజున gummam pakkana ఇది ఒక్కటి కాల్చండి చాలు. ఇక మీ ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మీ సంపద పెరుగుతుంది. ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపి చెడు శక్తుల ప్రభావం అనేది తగ్గిపోతుంది. మన యొక్క దరిద్ర బాధల నుండి విముక్తిని ఖచ్చితంగా పొందుతాము. కష్టాలని కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మంగళవారం రోజు చాలా శక్తివంతమైనటువంటి ఇది కాబట్టి ఇలా gummam pakkana ఇది ఒక్కటి కాలుస్తే చాలు, మన యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఎన్ని రకాల చెడు శక్తులు ఉన్నా, ఎన్ని రకాల దుష్ట శక్తుల ప్రభావం ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాల చెడు శక్తులు, దుష్ట శక్తుల నుండి విముక్తి పొందుతాము. కష్టాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే మంగళవారం రోజున ఇంటి గుమ్మం ముందు ఇది కాలుస్తారో వారు జీవితంలో కష్టాలు పడుతున్నవి అన్నీ తొలగిపోతాయి. అలాగే దైవ అనుగ్రహం సులువుగా కలుగుతుంది. చెడు శక్తులు ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కూడా అనుకూలమైనటువంటి ఈ మంగళవారం రోజు. కాబట్టి మంగళవారం రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఎలాగో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంగళవారం అంటేనే ఆంజనేయ స్వామికి అంకితం చేయబడిన రోజు. ఆంజనేయ స్వామి వారు ఎవరిని వివాహం చేసుకున్నారు? హనుమంతుడు ఎంత శక్తివంతమైన దేవుడో భక్తులకు బాగా తెలుసు. ఆయనకు పూజిస్తే దుష్ట శక్తుల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే భక్తులు కూడా ఇలా నమ్ముతూ ఉంటారు. ఆయన ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని కూడా అందరికీ తెలుసు. ఆయన అస్సలు పెళ్లి చేసుకోలేదని, జీవితాంతం బ్రహ్మచారిగానే ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే మీకు తెలుసా, నిజానికి ఆంజనేయ స్వామి పెళ్ళయింది. ఆయన భార్య పేరు సువర్చల. అయితే హనుమంతుడు అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆమెను వివాహం చేసుకోవాల్సి వచ్చిందట. దీని వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. హనుమంతుడు సూర్య భగవానుడికి గురువుగా చేసుకుని ఆయన వద్దే అనేక విద్యలను అభ్యసించాడు. అయితే నవ వ్యాకరణలను అనే విద్యను మాత్రం హనుమంతుడు నేర్చుకోలేకపోతాడు. ఎందుకంటే ఆ విద్య నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా వివాహం అయి ఉండాల్సింది. దీంతో హనుమంతుడు ఏం చేయాలో తెలియక అలా ఉండిపోతాడు. ఇది గమనించిన సూర్యుడు తన తేజస్సుతో సువర్చల అనే యువతిని సృష్టిస్తాడు. ఆమె ఆయోనిజంగా పుడుతుంది, అంటే సూర్యుని తేజస్సుతో పుడుతుంది. దీంతో ఆమె సూర్యుని కూతురుగా ఉంటుంది. ఈ క్రమంలో సువర్చలను పెళ్లి చేసుకోవాలని సూర్యుడు హనుమంతుని కోరుతాడు. అయితే బ్రహ్మచారిగా ఉండాలన్న తన కోరికకు అది ఆటంకం కలిగిస్తుందని పెళ్లి చేసుకున్నాడంటూ దీంతో సూర్యుడు గురు దక్షిణగా ఆయన సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు కూడా హనుమంతుడు అంగీకరించడు. ఇక చివరిగా సూర్యుడు అంటాడు, పెళ్లి చేసుకున్నప్పటికీ నువ్వు బ్రహ్మచారిగానే కీర్తించబడతావని, ఆ పెళ్లి లోక కళ్యాణం కోసమే గాని నువ్వు గృహస్థుడిగా ఉండిపోవడానికి కాదని, పెళ్లి చేసుకుంటే ఆ విద్యను అభ్యసించవని, లోక కళ్యాణం జరుగుతుందని అంటాడు. దీంతో హనుమంతుడు పెళ్లికి ఒప్పుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చల మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆమె కనిపించదు. ఈ క్రమంలో హనుమాన్ ఆ విద్యను అభ్యసించి సకల శాస్త్ర పురగంతుడు అవుతాడు. ఇది హనుమంతుడి పెళ్లి వెనుక ఉన్న అసలు కథ. దీని గురించి మహర్షి పరాశరుడు రాసిన సంహితలో మరిన్ని వివరాలను తెలుసుకోవచ్చు. అయితే హనుమంతుడు ఆయన భార్య సువర్చలతో విగ్రహ రూపంలో కొలువై ఉన్న ఆలయం కూడా ఉంది. అది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్ నగరానికి 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చరిత్రను నేపథ్యంలో కూడా ఉంది. ఇక్కడికి సువర్చల దేవిని పూజిస్తే భక్తులు తాము కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. కాబట్టి ఇలా హనుమంతుడికి చరిత్రలో ఉన్న దాగి ఉన్న రహస్యం ఇదే. హనుమంతుడు పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇలా బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. అయితే వీడియోలోకి వస్తే కొంతమంది వివిధ రకాల ధన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంపాదించిన ధనం చేతిలో నిలవడం లేదని, ఎంత ఆదాయ చేసినా ఖర్చు అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజున చక్కగా gummam pakkana ఇది ఒక్కటి కాలుస్తే చాలు, మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి ఒక్క గంటలో మీరు అద్భుతమైన పరిహారాలు మీరు చూస్తారు. కాబట్టి gummam pakkana ఏది కాలుస్తే మనకు అదృష్టం ఐశ్వర్యం తెచ్చిపెడుతుందో, అలాగే దైవ అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఈ పరిహారం అనేది రహస్యంగా చేయండి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఎవరికైనా చెప్పి చేస్తే కనుక మీకు ఫలితం అనేది రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో gummam pakkana రాత్రి సమయంలో ఈ పరిహారం చక్కగా వినియోగించుకోండి, చక్కగా ఫలితాలను పొందండి. కాబట్టి మంగళవారం రోజున మంగళవారం ఇంటి gummam pakkana ఇది ఒక్కటి కాల్చండి. సహజంగా మన ఇంట్లోకి నరదృష్టి ఉంటేనే డబ్బు అనేది రాదు, వచ్చినా నిలవదు. అలా డబ్బు రాకపోవడం కానీ, వచ్చిన డబ్బు నిలవకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటే అంటే మనకు దరిద్రం అనేది ఏర్పడినట్టయితే, ఎందుకు అంటే ఎక్కడైతే దరిద్రం ఏర్పడుతుందో అక్కడ ధనపరమైన సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. సమస్యలతో పాటు అదృష్టం తొలగిపోతుంది. అంతేకాదు, ఎక్కడైతే దరిద్రదేవి దృష్టి దోషం, నెగిటివిటీ, నరుల ఏడుపు అధికంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అస్సలు నిలవదు. కాబట్టి ఈ యొక్క మంగళవారం రోజున మీరు ఇంట్లో ఉండే దరిద్రాన్ని తొలగించుకుంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. అయితే మంగళవారం రోజున రాత్రి సమయంలో 12 లోపల ఎప్పుడైనా దీనిని కాల్చాలి. అయితే ఒక మట్టి ప్రమిదను తీసుకుని దాంట్లో నల్ల ఆవాలను పొయ్యండి. నల్ల ఆవాలు అనేవి రాహుకు చాలా ఇష్టం. అంతేకాదు ఈ నల్లటివి అనేవి ఆర్థిక దరిద్రాలను తొలగిస్తుంది. కాబట్టి ఆర్థిక పరంగా కూడా మనకు అనుభవించే కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. 1 టీ స్పూన్ ఆవాలు అలాగే పచ్చకర్పూరాన్ని వేసి దీనిని కాల్వండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పక్కన ఈ పచ్చకర్పూరం వేసిన తర్వాత 2 లవంగాలను కూడా పువ్వు ఉన్న లవంగాలను వెయ్యండి. ఇలా వేస్తే మన ఇంట్లో దుష్ట శక్తులు అనేవి తొందరగా వెళ్ళిపోతాయి. కాబట్టి పువ్వు ఉన్న లవంగాలను వేసి ఆవాలను పచ్చకర్పూరం వేసి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇది కాల్వండి. ఇలా కాల్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. లవంగాలు అంటే రాహుకు ఇష్టం కాబట్టి రాహు దోషాలను, శని దోషాలు, గ్రహ దోషాలు, ఇతర కుజ దోషాలు వంటివి తొలగిపోతాయి. అలాంటి దోషాల నుండి విముక్తిని కూడా పొందవచ్చు. అంటే మీరు ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు అందులోనూ నల్లటివి అనేవి చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే ఆవాలు అన్నా అలాగే లవంగాలు అన్నా నలుపు అంటేనే శక్తివంతమైనవి. కాబట్టి శనేశ్వరుని దుష్టభావాల నుండి విముక్తి పొందడానికి ఇవి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మంగళవారం రోజున గుమ్మం ముందు వీటిని కాల్చండి. వీటిని కాల్చడం వల్ల మన యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మంగళవారం రోజున రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేసుకోండి. చక్కటి ఫలితాలను పొందండి.